Hi friends, welcome back to my channel Prathima's world. చూసారు కదా, మీకు తమ్నైల్ చూస్తేనే మోస్ట్లీ అర్థమైపోయి ఉంటుంది. నేనైతే గుణదల తిరణాలకైతే ఈ ఇయర్ వచ్చానన్నమాట. సో మీలో ఎంతమంది గుణదల తిరణాలకి వెళ్ళారు విజయవాడ, కమెంట్ చేసేయండి. సో ఈ వీడియో అయితే విజయవాడ నుంచి ఎవరైనా చూస్తున్నారా లేదా అని కూడా చెప్పండి నాకు. సో ఇదైతే గుడి టెంపుల్ పక్క నుంచి అయితే ఫస్ట్ స్టార్ట్ అయ్యామన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా తిరణాలంటేనే ఫుల్ ఆఫ్ షాపింగ్. అసలు ఎన్ని ఎన్ని రకాల పెడతారంటే అసలు లెక్కలేదు, మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడంతా స్టీల్ సామాన్లు, ఇంకా వెరైటీ వెరైటీ ఇవంతా ఉన్నాయన్నమాట. అన్నీ ఒకసారి లుక్ వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా బొమ్మలు వన్ ఫిఫ్టీకి టూ అంట, చిన్నపిల్లలవి టెడ్డీ బేర్స్ అవిను. టెంపుల్ ఫుల్గా మంచిగా డెకోర్ చేశారు. సో ఇది వచ్చేసి నూట మూడవ తిరణాలు అని చెప్పి అంటున్నారు. కరెక్ట్గా నాకు కూడా తెలీదు, జస్ట్ నేను విన్నానంతే. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, నాకు చెప్పండి. ఒకవేళ నేను రాంగ్ చెప్పాను అయితే సారీ, నాకు తెలీదు, విన్నానంతే. ఇక్కడ చూసారా మసాలా దినుసులు, ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీస్ అంట. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ రోల్డ్ గోల్డ్ సామాను అనమాట. ఇంకొంచెం లోపలికి వస్తే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, tea cups and etcetera etcetera. ఇంకా కిచెన్ వేరే ఎక్కువ ఉన్నాయండి, చాలా వరకు కిచెన్ వేరే ఉన్నాయి. చూస్తున్నారు కదా, గాజు ఐటమ్స్ ఉన్నాయి. కానీ ప్రతి చోట కాస్ట్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. తిరణాలే కదా, తక్కువ రేటుకు దొరుకుతాయి అనుకుంటాం మన పొరపాటు. అస్సలు కాస్ట్ అయితే మామూలుగా లేదు. ఇక్కడ వచ్చేసి ఎక్కువ అన్నీ కూడా పిల్లల టాయ్సే ఎక్కువ ఉన్నాయండి. ఇక తిరణాలంటేనే ఇంకా పిల్లలంతా మంచిగా ఎంజాయ్ చేసుకుంటారు కదా, ఇక బొమ్మలే ఎక్కువ ఉంటాయి. ఫ్లవర్ వాజులు అవన్నీ కూడా ఉన్నాయండి. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. అండ్ చెరుకులు, తిరణాలు వెళ్ళిన వాళ్ళు చెరుకులు కొనకుండా వస్తారా? గడైతే ఎయిటీ రూపీస్ చెప్తున్నారు, సెవెంటీ రూపీస్, సిక్స్టీ రూపీస్ చెప్తున్నారు. మేమైతే రెండు గడలు హండ్రెడ్కి అడిగాము, ఇవ్వలేదన్నమాట. సో ఇంకా తీసుకోలేదు, చూద్దాంలే తర్వాత అనేసి.
ఇక్కడైతే జాడీలు చాలా బాగా నచ్చినాయి అండి మాకు. జాడీలు చాలా బాగా నచ్చినాయి. సో ఇవి చూసారా, చిన్నపిల్లల ఐటమ్స్ అసలు భలే అనిపించింది <laughs> నాకు వీటిని చూస్తే. చిన్నప్పటి ఆడుకున్న రోజులన్నీ కూడా గుర్తొచ్చినాయి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. పెద్ద కిచెన్లో అంటే మనం వంట చేసే కిచెన్లో ఏమేమి ఉంటాయో అన్నీ ఉన్నాయి అసలు. ఇక్కడ మీరు కరెక్ట్గా గమనించుకొని చూసినట్లయితే అన్నీ క్యారేజీ బాక్సులు, అన్నం గిన్నెలు, తురుముకొనేవి ఆల్ అన్నీ ఉన్నాయి. సో చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయని చిన్నగా క్యాప్చర్ చేశాను. ఇంకా షార్ట్స్లో కూడా కొన్ని అప్లోడ్ చేస్తానండి. షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి, I mean short videos. మీరు ఎంతమంది దీంతో ఆడుకున్నారో కమెంట్ చేయండి. అది ఒక్కటి వచ్చేసి థర్టీ రూపీస్ చెప్పారు, గాజుదయ్య అనమాట. ఇక్కడ మేమైతే ఒక చిన్న గేమ్ ఆడాను నేను. ఇది చూసారా, ఇక్కడ అన్నీ కూడా ట్వంటీ, టెన్, ఫిఫ్టీ ఉన్నాయన్నమాట. మనం ట్వంటీ రూపీస్ ఇస్తే ఫైవ్ రింగ్స్ ఇస్తున్నారు. సో ఆ ఫైవ్ రింగ్స్ మనం ఆ డబ్బుల మీద ఇక్కడ అన్న వేస్తే మనకు ఆ డబ్బులు ఇచ్చేస్తారంట. నేనైతే అసలు ఎన్నిసార్లు ట్రై చేశానంటే ఒక్క రింగు కూడా పడలేదు. కొంచెం ఒకటి అలా పడింది, అంటే ఫుల్ రౌండ్లో పడలేదు, కొంచెం తప్పింది అంతే. ఇంకా అలా కూడా ఇవ్వనన్నారు. ఇంకా ఈ గేమ్ అయితే ఇట్లా ఆడాను, ఎటో గట్టు పడుతుంది కానీ దాంట్లో అయితే పడట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో గేమ్ ఆడాను. ఈ గేమ్ వచ్చేసి వాటర్లో ఆరెంజ్ పెట్టారు కదా, ఆరెంజ్ మీద ఒక కాయిన్ నిలబెడితే దాని మీద నిలబడితే అక్కడ పక్కనున్న గిఫ్ట్స్ అన్నీ మనకి ఇస్తారంట. సో అది గేమ్. నేనైతే ఇక్కడ కూడా మనీ పోగొట్టేసుకున్నాను. మీలో ఎవరన్నా ఇలా గేమ్స్ ఆడి మనీ పోగొట్టారా కమెంట్ చేసేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరండ్ మటుకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. బాయ్.